నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు రోజుకొక ఐదుగురు పది మందో సస్పెండ్ అవుతున్నటువంటి పరిస్థితులు మనం కళ్ళారా చూస్తున్నాం. అయినా సరే వాళ్ళు వైసీపీకి ప్రచారం చేయటం, ఓటర్లను ప్రభావితం చేయటం మాత్రం ఎక్కడా ఆపట్లేదు, ఆగట్లేదు. సో చూస్తుంటే ముందు ముందు అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రతిపక్షాలకు పెద్ద ప్రతిబంధకంగా, కంటి మీద కునుకు లేకుండా చేసేలాగా, ఒక రాచపుండలాగా తయారై వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయంటారా?
మీకు ఎన్నికలకు కోడ్ మొదలైన పదహారో తారీఖు రోజు, పదిహేడో తారీఖు రోజు పదహారు కోడ్ విడుదలైంది. పదిహేడో తారీఖు రోజు కొద్దిగా చర్యలు మొదలైనవి. మీకు దేంతో పోల్చొచ్చు అంటే, కరోనా మొదలైన కొత్తల్లో మొత్తం నూట నలభై కోట్ల మంది ప్రజల్లో అక్కడ కేరళలో ఒక కేసు వచ్చిందంట, రాజస్థాన్లో ఒక కేసు వచ్చిందంట అని చెప్పని చెప్పుకున్నారు. ఆ తర్వాత ప్రభుత్వాలు తొక్కిపెట్టి అధికారికంగా డిక్లేర్ చేసినాయి రోజుకు నాలుగు లక్షల కేసులు వచ్చినాయి.
అవును.
అలాగే ఇవాళ కూడా ఈ వాలంటీర్ల మీద చర్యలు కూడా మీరు ప్రస్తావించినట్టు ఐదు పది కాదు, నిన్న దాదాపుగా రెండు వందల మంది మీద చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదే వైఖరి కొనసాగితే ఆ సంఖ్య క్రమక్రమంగా మొత్తం రెండున్నర లక్షల మందిని ఊస్టింగ్ ఇచ్చే పరిస్థితులకి తెచ్చుకుంటారు వాళ్ళు. ఇవాళ ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు. ఈ రెండు లక్షల అరవై వేల మంది మా సైన్యమే అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటా ఉన్నారు. మేము ప్రభుత్వానికి బాధ్యులం, వైసీపీ పార్టీకి కాదు అని చెప్పని వాళ్ళు కూడా ఫీల్ అవ్వట్ల. నిజమే, వైసీపీ కార్యకర్తలనే ఎంపిక చేసి నెలకు ఒక ఐదు వేల రూపాయలు ఉడతాభక్తిగా ప్రభుత్వం మాకు అందించింది కాబట్టి ఇప్పుడు వైసీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులు మాకు కుక్కర్లు, మిక్సీలు, ప్యాంట్ షర్ట్లు, చీరలు ఇవన్నీ పంపిణీ చేస్తున్నారు కాబట్టి, వాటితో పాటుగా కవర్లో పెట్టి డబ్బులు కూడా ఇస్తున్నారు కాబట్టి, స్వీట్ బాక్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి మరి మేము కూడా కృతజ్ఞత ప్రదర్శించాలి కదా అని చెప్పని వాళ్ళ వాలంటీర్లు కూడా స్వామి భక్తి ప్రదర్శిస్తున్నారు. అంటే తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనం వాళ్ళ మీద వెచ్చించి ఇప్పటి వరకు వీళ్ళు స్వచ్ఛంద సేవకులు, సంక్షేమ పథకాల ప్రజ సంక్షేమ పథకాలు లబ్ధిదారుల గడపకు చేర్చడం కోసం వీళ్ళని మేము నియామకం చేపట్టాము అని చెప్పని చెప్పి ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా గత ఐదు సంవత్సరాలుగా ప్రతి యాభై కుటుంబాలకు ఒకళ్ళని నియమించి ఆ యాభై కుటుంబాలకు సంబంధించిన డేటా మొత్తం ప్రభుత్వం దగ్గర పెట్టుకొని, అంటే వాలంటీర్ల ద్వారానే సేకరించారు, వ్యక్తిగత డేటాతో కూడా. అంటే ఎంత రూట్ లెవెల్ వరకు డేటా సేకరించారు అని అంటే ఎవరెవరికి ఈ రాజకీయపరమైన ఎఫిలియేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎవరెవరు ఏ సోషల్ మీడియా అకౌంట్ వాడుతున్నారు, అంటే అసలు వ్యక్తులకు సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్ తోటి ప్రభుత్వానికి ఏం సంబంధం?
అదే సందర్భంలో ఈ మధ్య కులగణన చేశారు. ఆ కులగణన డేటా ఇప్పటిదాకా ఎవరికి రివీల్ చేశారు? ఆ డేటా ఎవరి దగ్గర ఉంది? అంటే ఇట్లా ప్రజల మీద ఒక సర్వైలెన్స్ పెట్టారు. మొత్తం రాష్ట్రం మీద, రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజల మీద ప్రతి రెండు వందల మందికి ఒక వాలంటీర్ చొప్పున రెండున్నర లక్షల మంది వాలంటీర్లని ప్రయోగించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు వందల మందికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తను గుప్పెట్లో పెట్టుకున్నారు. ఆ గుప్పెట్లో పెట్టుకొని ఇప్పుడు ఆ డేటా అనలైజ్ చేసి ఒక నిర్ణయానికి వచ్చి ఈ వాలంటీర్ల ద్వారానే ఎన్నికలు జరిపించాలని చూస్తున్నారు. ఎందుకు? సంక్షేమ పథకాల పంపిణీ పేరట వీళ్ళకి ఆ ఇళ్ళకి వెళ్ళటానికి ఒక యాక్సెస్ ఉంది. ఆ యాక్సెస్ని బేస్ చేసుకొని వీళ్ళ ద్వారా ఓటర్లని ప్రభావితం చేయొచ్చు, ప్రలోభ పెట్టచ్చు, ఓటర్లకు ఇవ్వాలి అనుకుంటున్న నగదో బహుమతులో ఏదైనా వీళ్ళ ద్వారా చేర్చొచ్చు. ఈ ప్రాసెస్లో ప్రతిపక్షాలు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు చేసినా ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? అడపాదడపా కొద్ది మందిని కొద్ది మందిని కొద్ది మంది మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఇవన్నీ ఎందుకు? ఈ రెండు నెలల పాటు వాలంటీర్ అనేవాడు ప్రభుత్వంలో వాళ్ళు బాధ్యులుగా పనిచేయడానికి వీల్లేదు, వాళ్ళకి ప్రభుత్వం నుంచి జీతం ఇవ్వడానికి వీల్లేదు, సంక్షేమ పథకాల పంపిణీకి కూడా వాళ్ళు ఏ ఇంటికి వెళ్ళటానికి వీల్లేదు. మీరు వైసీపీ పార్టీ కార్యకర్తలుగా పనిచేసుకుంటే చేసుకోండి, రాబోయే ప్రభుత్వం వీళ్ళని కొనసాగించటమా లేదనేది నిర్ణయం తీసుకుంటుందని చెప్పని ఒక స్పష్టమైన నిర్ణయం ఎందుకు తీసుకోరు? ఇవాళ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ పదే పదే చెప్తుంది, వాలంటీర్ని ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలి, ఎన్నికల ఏజెంట్లుగా కూడా కూర్చోబెట్టడానికి వీల్లేదు అని చెప్పని. అయినా సరే ఇవాళ వాళ్ళతో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు, వాళ్ళకి బహుమతులు పంపిణీ చేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా బరితెగించి జెండాలు పట్టుకొని అభ్యర్థులతో పాటు ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లయితే వ్యవస్థను ధిక్కరిస్తారో, కోర్టు తీర్పును కూడా గౌరవించరో, అదే వైఖరి వీళ్ళు కూడా అవలంబిస్తూ ఉన్నారు. ఒక రకమైన ధిక్కార ధోరణి, బరితెగింపు కనిపిస్తూ ఉంది వాళ్ళలో.
అంటే ఇప్పుడు ఒక ప్రచారం నడుస్తుంది, మీరిప్పుడు వాలంటీర్లుగా ఉండి పార్టీకి కూడా ఈ సందర్భంలో ఇంకా ఎక్కువ సేవ చేస్తే, ఎన్నికలకి ఇంకా ఎక్కువ ప్రచారం చేస్తే, ఇప్పుడు సస్పెండ్ అయితే ఏంటి, ఇప్పుడు చర్యలు తీసుకుంటే ఏంటి, మళ్ళీ వచ్చేది మనమే, మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకుంటాం, మీకు ఎంతకన్నా రెట్టింపు జీతాలు ఇస్తాం, ఇంకా ఎక్కువ తాయిలాలు ఇస్తాం అనేటటువంటి ప్రలోభాలకు గురి చేశారని. కాబట్టే వీళ్ళు ఇక స్పృహ లేకుండా ఎన్ని చర్యలు తీసుకుంటున్నా, రోజుకు ఎన్ని ఎన్ని వార్తలు వస్తున్నా సరే వీళ్ళు కూడా అలాగే ముందుకు వెళ్ళిపోతున్నారని ఒక కామెంట్ కూడా వస్తుంది. ఇక్కడ ఇంకో ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇక్కడ అసలు ఎన్నికల కోడ్ ఉల్లంఘన అనేటటువంటి కేసు మీద పడిందంటే అది చాలా తీవ్రమైనటువంటి కేసు. రేపటి రోజున మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉండదు. ఇంకా మిగతా విషయాల్లో కూడా ఈ ఎన్నికల కోడ్ కేసు అనేది ఇంకా ఎక్కువ ప్రభావితం చూపిస్తుంటుంది. పాపం వాళ్ళకి తెలియక అమాయకంగా ముందుకెళ్ళిపోతున్నారు, రేపు రేపటి రోజున ఏదో వస్తుందని ఆశతో అని చెప్పేసి కూడా ఇంకొక కామెంట్ వినిపిస్తుంది. ఈ రెండు కామెంట్ల పట్ల మీ స్పందన ఏంటి అసలు?
ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సిన ఇష్యూ ఏంటంటే, మనకి తెలుగులో ఒక సామెత ఉంది, అసలే కోతి పైగా కళ్ళు దాగింది, ఆ పైగా నిప్పు దొక్కింది, ఇక దాని చేష్టలు ఎట్లా ఉంటాయి?
అవును.
వీళ్ళు అసలే అధికార పార్టీ కార్యకర్తలు, పైగా వాలంటీర్ అని చెప్పని ఒక ఉద్యోగం అందామా, ఒక బాధ్యత అందామా, అది దక్కింది వాళ్ళకి. ఈ దక్కిన వాలంటీర్ అనే ఉద్యోగం మూలాన ఇవాళ ఎమ్మెల్యేలతో వీళ్ళకి డైరెక్ట్ యాక్సెస్. గ్రామంలో ఉండే స్థానిక నాయకులతోటి ఎమ్మెల్యేలకు పని లేదు, స్థానికంగా ఉండే సర్పంచులతోటి ఎమ్మెల్యేలకు పని లేదు. ఇవాళ సర్పంచులు, ఎంపీటీసీ మెంబర్లు ఒక నిమిత్త మాత్రులుగా మారిపోయారు. ఇవాళ గ్రామస్తులు ఒకప్పుడు గతంలో సర్
అంటే ఆ పరిస్థితి ఉందంటారా? నా డౌట్ ఏంటంటే ఇప్పుడు రేపు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టడం, డబ్బులు వెదజల్లటం అనేది ఇప్పుడు ఈ రోజుల్లో మనకు సర్వసాధారణ అయిపోయింది. వాలంటీర్ అనేవాడు మహా అయితే డేటా తీసుకొచ్చి ఇవ్వగలడేమో. డైరెక్ట్గా వాలంటీర్లకు డబ్బులు పంపించి పంపించేంత పరిస్థితి కానీ, లేదంటే స్థానికంగా ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళు తమ జేబులోంచి రూపాయి తీసుకోకుండా, రూపాయి తీసి ఖర్చు పెట్టకుండా ఎమ్మెల్యే గెలిచేటువంటి పరిస్థితి కానీ ఇప్పుడు ఇప్పుడైతే సహజంగా లేదు, లోకల్ నాయకులు వాళ్ళు ఇనిషియేట్ తీసుకోకుండా. మరి ఆ నేపథ్యంలో అసలు లోకల్ నాయకుల్ని పట్టించుకోకుండా అచ్చంగా ఎమ్మెల్యేలు కూడా వాలంటీర్ల మీద ఆధారపడతారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకున్న విధానం ఏంటి అంటే, ఆయన ఆ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులకు కూడా విలువ ఇవ్వాల, మంత్రులకు కూడా విలువ ఇవ్వాల. ఆయన ఇప్పటిదాకా భావిస్తూ వచ్చింది ఏంటి అంటే, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బటన్ నొక్కటం ద్వారా నేను సంక్షేమ పథకాల లబ్ధిదారులకి సంక్షేమాన్ని నేను అందిస్తున్నా. సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక వాలంటీర్ ద్వారా జరుగుతుంది. నేను వాలంటీరు, సంక్షేమ పథకాల లబ్ధిదారుడు అంటే ఎండ్ యూజర్, అల్టిమేట్గా రేపు ఓటేసే వ్యక్తి, నా రాజకీయ భవిష్యత్తు నిర్దేశించే నిర్ణయాధికారి ఓటర్. ఓటర్కి నాకు మధ్యలో వాలంటీర్ ఉన్నాడు. నాకు ఇంకా ఎంపీటీసీ మెంబర్లు, సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీ మెంబర్లు, జెడ్పీ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో నాకు పని లేదు. వాళ్ళందరూ నిమిత్త మాత్రులు. నేను అవకాశం ఇస్తే వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, నేను టికెట్ ఇస్తే వాళ్ళు ఎమ్మెల్సీలు అవుతారు, నేను కల్పిస్తే వాళ్ళకి పదవులు దక్కుతాయి. వాళ్ళ వల్ల నేను ఈ స్థాయికి రావట్లా, నాకు ఈ స్థాయికి కల్పించింది ప్రజలు. ఇవాళ నేను కల్పించిన అవకాశం నేను అనే సెంట్రిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ అతిశయంతో ఉంటాడు మొదటి నుంచి కూడా ఉంటాడు. కాబట్టి ఆయన మూడు సంవత్సరాల పాటు లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయలే. ఆయన ప్రదర్శించే అతిశయం కారణం కదా ఇవాళ సర్పంచులు రోడ్డెక్కి అలో లక్షణ అని చెప్పని భిక్షాటన చేస్తుంది. వేల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వ ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చే నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుంజేసుకొని వాళ్ళ సర్పంచుల్ని వాళ్ళ ప్రజల ముందు ఒక డిఫాల్టర్గా మార్చాడు ఆయన. ఆయన ఉద్దేశంలో వాలంటీరు సర్వం సహా ఆయనకి, సర్పంచులు, ఎంపీటీసీ మెంబర్లు వీళ్ళు కాదు, స్థానిక నాయకులకి ఆయన విలువ ఇవ్వట్ల.
ఇది గమనించిన వాలంటీర్ ఏంటి, వాళ్ళ మీరు ఇందాక ఏదో వాళ్ళ మీద కేసులు నమోదైతే ప్రభుత్వ ఉద్యోగాలు ఎలిజిబిలిటీ పోద్ది అని చెప్పని, అసలు ఒక విషయం ఎందుకు రియలైజ్ అవ్వట్లేదు మీరు? నిజంగానే ప్రభుత్వ ఉద్యోగాలు సాధించగలిగే పరిణతే వాళ్ళకుంటే, ఆ పరిజ్ఞానమే వాళ్ళకుంటే ఐదు వేల రూపాయలకి వాళ్ళు ఎందుకు పరిమితం అవుతారు? అసలు అదొక ఉద్యోగమా? ఇవాళ ఎన్ ఎన్ ఎన్ఆర్ఈ ఎన్ఆర్ఈజీసీ కింద వాళ్ళకి అంటే రోజు కూలీ ఎంత వస్తుంది?
పూర్తి పూర్తి కాకపోవచ్చు, పూర్తి.
ఇవాళ ఆశా వర్కర్కి ఎంత, అంగన్వాడీ ఆయాకి ఎంత?
అవును,
ఐదు వేల రూపాయలకి వాళ్ళు పనిచేస్తున్నారా? ఆశా వర్కరు అంగన్వాడీ ఆయాల కన్నా కూడా తక్కువ జీతం, విలే రెవెన్యూ విఆర్ఓ కింద పనిచేసే విఆర్ఏల కంటే కూడా తక్కువ జీతం.
అంటే ఇప్పుడు ఈ రెండు రెండున్నర లక్షల్లో మొత్తం వాళ్ళు ఉండకపోవచ్చు, కానీ బీటెక్లు ఎంటెక్లు చదివిన వాళ్ళు కూడా కొంతమంది.
ఎందుకు పనిచేస్తున్నారు? నువ్వు బీటెక్ చదువుకున్నావు, ఎంటెక్ చేసావు, ఎంబీఏ చేసావు, ఎందుకు ఈ గతిమాలిన ఉద్యోగాల్లో
రే రే రేపు ఇదేదో ఇంకా పెద్దదవుద్ది అనేటటువంటి ఉద్దేశంతో, ఆశతోటి, కోరికతోటి కదా.
అంటే అంత అంత అంటే బీటెక్ చదువుకున్న నీ పరిజ్ఞానం అదేనా? అంటే వాలంటీర్గా చేరి నీ కెరీర్ బిగిన్ చేసుకోవాలా? ఇవాళ నువ్వు బీటెక్ చదువుకొని నీ తల్లిదండ్రులు రెక్కల ముక్కలు చేసుకొని నేను బీటెక్ చదివించింది ఈ వాలంటీర్గా పరిమితం అవ్వమని చెప్పానే? ఎక్కడా గతి లేక గతిమాలిన వాళ్ళే వీటిలో చేరారు. నూటికి నూరు రూపాయలు నేను చెప్తున్నాను, నేను గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చా, ఎవరు వీటిలో చేరారో నాకు చాలా స్పష్టమైన అవగాహన ఉంది. వీళ్ళకి కేసులు నమోదవుతాయి, రేపేదో కెరీరు రియలైజేషన్ ఎప్పుడు వస్తుందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ సహవాస దోషం ఎట్లా ఉంటుంది అని అంటే, సత్యం రామలింగరాజును గుర్తు చేసుకుంటే, ఒకనాడు బిల్ క్లింటన్ పక్కన కూర్చున్నా, దేశంలో నాలుగో సాఫ్ట్వేర్ కంపెనీని రన్ చేసిన సత్యం రామలింగరాజు పరిస్థితి వాళ్ళు ఎక్కడుంది? అసలు ఎక్కడున్నాడు సత్యం రామలింగరాజు? వేల కోట్ల ఆస్తులకు అధిపతి అయిన సత్యం రామలింగరాజుకి ఆ దుస్థితి పట్టిన కారకులు ఎవరు, పట్టించిన వ్యక్తులు ఎవరు అనేది ఒక్కసారి ఆ రియలైజేషన్ వస్తే, ఇవాళ
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మీరు చెప్పినట్టుగా మనం కళ్ళ ముందు చూస్తున్నట్టుగా బీటెక్ చదివిన పిల్లలు చాలామంది వాలంటీర్లుగా చేరారు, ఇంకా పెళ్లి కూడా అవనటువంటి వాళ్ళు. ఇప్పుడు ఈ కేసుల్లో గట్రా ఇరుక్కుంటే రేపు సంబంధాలు ఎలా వస్తాయి, పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి, పాపం ఆడపిల్లలు వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా ఆలోచించరంటారా?
ఆలోచన ఉన్నాళ్ళు అంటే వాళ్ళని ఎవరైనా బలవంత పెట్టారా? మొహాన్ని ఇసిరిపుచ్చు కొట్టేయండి, మీ జెండాలు పుచ్చుకు మేము తిరగం, మీకు సర్వీస్ చేయడానికి మేము వచ్చాం, మాకు ఒక ఐదు వేలు గౌరవవేతనం ఇస్తున్నారు కాబట్టి మేము వచ్చాం. ఎవరు నిర్బంధించారు వాళ్ళని? వాళ్ళ మెడల్లో తాళ్ళేసి గేదెలు కట్టేశాడు కట్టేశారు ఎవరైనా? లేదుగా. ఎందుకు ఆ పార్టీకి కార్యకర్తలాగా పనిచేస్తున్నారు? ఇష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇచ్చే కుక్కర్లు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇచ్చే చీరలు తీసుకుంటున్నారు. మా మాకు అవసరం లేదు. రాజకీయంగా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, ఎవరికి ఓటు వేయాలనేది మాకున్న వ్యక్తిగత స్వేచ్ఛ. మేము వాలంటీర్గా మాకు ఒక బాధ్యత అప్పచెప్పారు, ఆ బాధ్యత మేరకు పనిచేస్తాం. మీ పార్టీకి సేవ చేయాల్సిన అవసరం మాకు లేదని చెప్పని ఎందుకు కఠినంగా చెప్పలేకపోతున్నారు?
వాళ్ళకి ఇష్టపడే పనిచేస్తున్నారు. ఇష్టపడి పనిచేస్తున్నప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ వాళ్ళే హ్యాండిల్ చేయాలి.
సార్
ఇవాళ రెండు లక్షల యాభై వేల మంది ఐదు సంవత్సరాల క్రితం యువకులు, ఇవాళ ఐదు సంవత్సరాల కాలం గడిచింది. ఇవాళ ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, ఆయన పరిపాలన ఏంటి, ఆయన పరిపాలన ప్రజల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది రియలైజేషన్ అడగలేదా? ఈ ఐదు సంవత్సరాల కాలంలో యువతకి ఏం దక్కింది, రెండు వేల పంతొమ్మిది నాడు ఆయన ఏం చెప్పాడు, ఇవాళ ఏం చేశాడు అనేది కళ్ళ ముందు కనపట్లేదా? ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఐదు వేల రూపాయలు వాలంటీర్గా వాళ్ళు మిగిలిపోతుంటే, వాళ్ళ జీవితంలో ఎదుగు బదుగు లేకుండా ఉంటుంటే, ఇవాళ తల్లిదండ్రులకు ఒక గుదిబండలుగా మారుతూ ఉంటే, సమాజంలో అతి చిన్న ఉద్యోగులుగా వాళ్ళు చలామణి అవుతుంటే కనీసం ఆ రియలైజేషన్ వాళ్ళలో లేదా? ఎందుకు ఆ జెండాలు పుచ్చుకొని తిరుగుతున్నారు? ఇవాళ రాజ్యం కన్నా రాజభక్తి ఎందుకు ప్రదర్శిస్తున్నారు? నూటికి నూరు పాళ్ళు వాళ్ళకి ఆ రియలైజేషన్ రావాలి. ఇవాళ నేను ఇందాక చెప్పినట్టు ఒక సత్యం రామలింగరాజుతో పరిమితం కాల అది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ సహవాస దోషం అనేది మైనింగ్ డైరెక్టర్గా పనిచేసిన రాజగోపాల్ జైలు జీవితం గుర్తుంచుకుంటే, బీపీ ఆచార్య జైలు బీపీ ఆచార్య నిమ్మగడ్డ ప్రసాద్ లాంటి వాళ్ళ జైలు జీవితాలు గుర్తు చేసుకుంటే, శ్రీలక్ష్మి ఇవాళ మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందుతా పక్కన చేరింది.
శ్రీలక్ష్మి
అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి అనుకుంటున్నారు. ఇది డెమోక్రసీ. నూటికి నూరు పాళ్ళు వీళ్ళు చేసే తప్పటడుగులకి వాళ్లే బాధ్యులుగా మారుతారు. రియలైజ్ అవుతారా? కనీసం ఆ ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ఉన్నత చదువులు చదువుకున్న పరిజ్ఞానాన్ని ప్రదర్శించి
ఫైనల్గా ఫైనల్గా మనం చెప్పుకుంటే దీంట్లో ఇప్పుడు ఈ వ్యవస్థ అంతా రేపటి రోజున ప్రతిపక్షాలకు ఏమన్నా
లే ఒక మాట ఒక మాట నేను చెప్పే నేను చెప్పేది ఒక మాట, వాళ్ళు వాళ్ళకున్న చదువు పరిణతి పరిజ్ఞానాన్ని ప్రదర్శించి రియలైజ్ అయ్యి వాళ్ళ తప్పటడుగుల నుంచి వాళ్ళు వెనక అడుగేసి మేము పరిధి దాటి ప్రవర్తించాం, ఎన్నికల నియమావళికి కట్టుబడి ప్రవర్తిస్తామని చెప్పని రియలైజ్ అయితే వాళ్ళ గౌరవం వాళ్ళు నిలదక్కు నిలబెట్టుకుంటారు. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం దక్కించుకోవడానికి వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. కాదు అని అంటే ఇవాళ రెండు వందల మంది సస్పెన్షన్తో మొదలైంది, క్రిమినల్ కేసులు నమోదవుతాయి. క్రిమినల్ కేసులు నమోదైతే నూటికి నూరు రూపాయలు ఇందాక మీరు చెప్పినట్టే ఖచ్చితంగా రేపటి రోజున భవిష్యత్తు అవకాశాలకు కూడా శాశ్వతంగా దారిలో మూసిపోయినట్టే.
ఆ నేపథ్యంలో ఇప్పుడు ఈ వ్యవస్థ రేపు రోజున ప్రతిపక్షాలకు ముఖ్యంగా కూటమికి ఇబ్బందికర పరిస్థితులు, వాళ్ళ కంటి మీద కొనుక్కు లేకుండా చేసేటువంటి పరిస్థితులు ఏమన్నా సృష్టించే అవకాశం ఉందా?
అంటే సృష్టించవచ్చు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి యాభై కుటుంబాలకి వీళ్ళు సెంట్రిక్గా, అంటే ప్రతి యాభై కుటుంబాలతోటి అటాచ్డ్గా ఉన్నారు.
అవును
ఐదు సంవత్సరాల పాటు వాళ్ళతో ఒక ఎమోషనల్ కనెక్టివిటీ బిల్డప్ అయ్యింది. వీళ్ళు ఓటర్ని ప్రభావితం చేయగలుగుతారు, సంక్షేమ పథకాల లబ్ధిదారులని వీళ్ళు ప్రభావితం చేయగలుగుతారు, తద్వారా తనకి ఎన్నికల రూపంలో లబ్ధి చేకూరుద్దని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు. కానీ నా ఉద్దేశ ప్రకారం ఓటర్ అంత అమాయకుడు కాదు. ఓటర్కి ఎవరికి ఓటేయాలి, ఎవరు తమ జీవన ప్రమాణాలు మెరుగుపరిచారు అనేది ఆలోచించి విచక్షణతో ఓటేయగలిగే పరిజ్ఞానం ఉంది. ఒక్క సంక్షేమ పథకాల ప్రాతిపదికగానే ప్రభుత్వాలు కొనసాగలేదు.
ఓడిపోలా. చాలా ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అమలుపరిచిని, ఘనమైన సంక్షేమాన్ని కొనసాగించిని, అయినా ఎన్నికల్లో ఓడిపోయారు. ఎన్నికల్లో గెలుపోవటం నిర్దేశించేది ఒక్క సంక్షేమ పథకాలు మాత్రమే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమమే సర్వరోగ నివారణ అని ఫీల్ అవుతున్నారు. ఆయన మనకి సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ అంటారు కదా, అట్లా ఆయన ఇవాళ వెల్ఫేరే అంటే అదొక్కటే చాలు అనుకుంటున్నారు. అది వెల్ఫేర్ అనేది ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం దక్కించదు. అధికారాన్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. మిగిలిన ఫ్యాక్టర్స్లు చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వాళ్ళ సమాజం, పౌర సమాజం పూర్తి నిరుత్సాహంతో ఉన్నారు, ఒక రకంగా అసంతృప్తితో ఉన్నారు, వ్యతిరేకతతో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారాన్ని దగ్గర చేయగలిగే, అధికారాన్ని చేరువ చేయగలిగే దగ్గర దగ్గరగా ఆయన ఎంచుకుంటున్నారు. కానీ అది అన్ని సందర్భాల్లో ఫలితాలు ఇవ్వదు.